నీ చేను నీకు వచ్చినావా?
చాలా రోజుల తర్వాత విజయ్ అయితే చేను దగ్గరకు అయితే వచ్చింది. చిన్న మమ్మీని ఎత్తుకొని మరీ చేనుకి వచ్చేసింది ఈరోజు అయితే. మమ్మీ ఫస్ట్ టైం చేనుకి వచ్చినావు మమ్మీ కదారా? ఫస్ట్ టైమే కదా? అమ్మా ముందు పెద్ద మమ్మీని ఎప్పుడు తోలుకొచ్చినావు మమ్మీ ఫస్ట్? ఆ విన్నప్పుడు అప్పుడు సెవెన్ మంత్స్లో వచ్చిందా ఈమె?
ఏడు ఏడు నెలల, ఆరు నెలల.
ఒక నెల ముందుకు వచ్చింది అన్నాడు ఫాస్ట్గా. చిన్నోళ్ళు హుషారు ఉంటారు కాబట్టి ఒక నెల ముందే వచ్చింది చేనుకి కదా కదా.
గాలి వస్తుంది, ఎట్లా చేస్తారు? లోపలికి వస్తారా?
ఈరోజు జొన్న ఏరడానికి అని చేనుకి అయితే వచ్చేసినాం అందరము. ఎందుకంటే రోజు వర్షం వచ్చి జొన్నలు తడిచి బ్లాక్ అవుతున్నాయి, అందుకోసం ఖరాబ్ అవుతున్నాయి, అందుకోసమని ఇంకా ఏరుదామని చేనుకు వచ్చినాము.
ఖరాబ్ అవుతున్నాయి అందుకోసమని.
లాగాలు పడుకున్నాయి కదా నాయన,
అన్నీ కట్టేయాలి వాటిని.
పిల్లలు భయపడతారు వాటిని చూసి.
తాళ్ళు ఎక్కడ ఉన్నాయో తాళ్ళు దగ్గర బయట కట్టి పోతుంది.
మమ్మీ
తాళ్ళు అక్కడ
మమ్మీ షర్ట్ కిందకి అనుకో బిడ్డ, షర్ట్ కిందకి అనుకో. లోపల ఎచ్చ కూర్చోవాలి మమ్మీని ఎత్తుకున్నావు ఇక.
అలా ఆ రూమ్లలో
అది కొంచెం మంచిగా మంచిగా క్లీన్ చేయండి రూము. నిన్న మొన్న లేగలు కట్టేసినాం కదా, అందులో పెండ అట్లాంటివి ఏమైనా ఉంటే అవి తీసేసి గడ్డి అవన్నీ తీసేసి నీట్గా కట్టేసేయాలి. కుటుంబం అయితే చాలా కుటుంబం గల చాలా గలీజ్గా అయిందమ్మా.
విజయ కృష్ణ ఇక్కడే కొనరా,
వర్షాలు పడి బురద బురద అవుతుంది, ఆ చొప్ప ఎక్కడికక్కడ చొప్ప అవుతుంది. వీటిని తాడుతోటి కట్టేస్తాను నేను, బయట కట్టేద్దాము.
ఎక్కడ పోయింది
తాళ్ళేవి నాయన, వీటి తాళ్ళు లేవా?
తాళ్ళు? ఏడండి అక్కడ ఏడ చెట్ల గడ్డి చేసినావు.
డ్రిప్ పైప్ కట్టేస్తా.
అది ఎవరు ఎత్తుకోపోయాను.
కృష్ణ ఆటోలోనే పెట్టమంటున్నా.
ఆటోలోనే ఉండండి. ఈరోజు మళ్ళీ సందడి అనిపిస్తుంది చేను దగ్గర. ఈరోజు సండే, పిల్లలకు స్కూల్ లేదు, ఇంక అందరం చేనుకు వచ్చినాము. తేజస్వి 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 కూడా చాలా రోజుల తర్వాత వచ్చింది చేనుకి.
అదే రెండు రెండు రోజులకు ఒకసారి, మూడు రోజులకు ఒకసారి వస్తూనే ఉంది సాయంత్రం టైంలో.
ఎప్పుడో ఒకసారి వస్తుంది మమ్మీ, పెద్ద మమ్మీ. కానీ ఇంకా ఈ చిన్న మమ్మీ విజయ్ వస్తలేరు కదా, ఫస్ట్ టైం అన్నారు.
ఫస్ట్ టైం చిన్న మమ్మీ రావడం.
నానా రాళ్ళ దెబ్బలు తాకించుకోకుండా మంచిగా జాగ్రత్తగా ఆడుకోవాలి, సరేనా?
మొన్న చేనుకి వచ్చింది, కాళ్ళకు దెబ్బలు చూడు ఎట్లా తాకించుకుందో.
ఇగో కింద రాళ్ళు అవి ఉంటాయి ఇట్లాకెళ్ళి. ఆ రోజు ముందు వచ్చినప్పుడు కింద పడ్డాడు. నానా కట్ట తీసుకొని లేగానే బెదిరిపోయి ఇంకి నుంచి చెప్పు కట్ట తీసుకో, ఏదో ఒకటి తీసుకొని బెదిరి.
ఆవే
బెదిరి కొట్ట కొట్టే కొట్టేస్తే అది దొరుకుతుంది. మెల్లగా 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 పట్టుకుంటాలే నేను, పట్టుకొని కట్టేస్తా.
నేను పట్టుకుంటున్నా.
మీకు రావు నాన్న, మీకు రావు నాన్న.
ఆడు ఉరుకుతుంది.
ఊకవారు మళ్ళీ ఆవు దగ్గర కురుకుతావు.
విజయ్ ఏం చేస్తుంది? ఇది వాష్ చేస్తుందా, క్లీన్ చేస్తుందా?
తుడుస్తుంది.
ఇంట్లో లేగలను కట్టేసినాం నిన్న మొన్న. అంత గడ్డి ఉంది కదా విజయ్, ఇప్పటి నుంచి ఇదంతా కంప్లీట్గా క్లీన్గా పెట్టుకోవాలి ఇక.
గడ్డి ఉంది.
కొంచెం పచ్చిగున్నట్టుంది.
అవును, పచ్చి ఉంది కొంచెం గాలి కొడితే.
ఇది ఉంది కదా, ఇది ఈ చెక్క వేసేసి దానిపైన కూర్చుంటారు పిల్లలు. అట్టలు ఉన్నాయి బయట, అవి ఉన్నాయి, ప్లాస్టిక్ అట్టలు ఉన్నాయి కదా, అవి వేస్తే అయిపోతుంది.
ఇది
ఈ ముంగల బురద అయింది ఇక్కడ, జాగ్రత్తగా అమ్మ. ఇక్కడ ఏదన్నా ఒకటి వేస్తే అట్టనా ఏదన్నా మీరు దాటానికి. తిన్నావా అమ్మ?
తిన్నా.
ట్యాబ్లెట్స్ వేసుకున్నావు? సరే.
ఆడిపిస్తున్నారు.
పిల్లలు కొట్లాడకుండా ఆడుకుంటారు ఇలా.
మిమ్మల్ని మేము తిన్ని కానీ అనుకున్నాను. రొట్టె తింటాము,
అమ్మోళ్ళు పని చేస్తారు, ఎందుకు ఏడవాలి, ఎందుకు సతాయించాలని
రొట్టె తింటాము. ఇక ఎందుకు చెప్పేవాడు వీళ్ళు పెద్దోళ్ళు కూడా మంచిగా ఉండరు.
అట్లా.
పెద్దోళ్ళు కూడా మంచిగా ఆడతారు.
నీకు ఈ వారు కూడా మంచిగా ఆడుకుంటారు అట్లా.
మమ్మీ ముక్కే
చిన్న ఆమె ఇక కొత్త కొత్తగా చేనుకు వచ్చింది, ఆమె కూడా ఏడవకుండా మంచిగా ఆడుకుంటుంది జరా.
ఆమె చిన్న ఇంకా సంతోషంగా ఉండదు.
చిన్న ఆమెకు చాలా సంతోషం ఉందిరా.
గాలి పెడుతుంది, గాలి పెడుతుంది. జర అయిపోయింది
చేతులు తెంపుకున్నారు మీరు, జాగ్రత్తగా కట్ చేయండి.
అమ్మ అమ్మో, ఈ కంకులు లాగుతున్నాయి. ఆ ఈ గిరాలు గీరా
చేతులు తెంపుకున్నారు విజయ, ఇద్దరు జాగ్రత్తగా కట్ చేయండి. కొడవన్లే జర మెత్తగలేవు కా విజయ్,
అవును, మెత్తగా లేవు.
అవి సర్పించుకొచ్చేదండి కొద్దిగా. కట్ చేయడానికి వస్తున్నాదిరా.
వస్తుంది వస్తుంది.
మెల్ల మెల్ల.
కొంచెం పొడవన్లు మెత్తగా లేవు.
కొడవన్లు సర్పించుకొచ్చేయండి. నిన్ననో మొన్న నాయన సర్పించుకొస్తున్నాడు, మళ్ళా ఇక టైం లేకుండే కానీ ఆయన.
టైం లేకుంటే ఇక
అయినా వర్షం తక్కువ
వర్షం ఒకటి తగిలింది మనకు, ఏరుతామా ఏరమా అని డౌట్ ఒకటి ఉంది. ఎరకపోతే ఈరోజు ఎరకపోతే ఇక నల్లగా అవుతుండే నాయన.
నల్లగా ఒక కంకి
రాత్రి తక్కువ వర్షం అని చాలా వర్షం పడింది.
నైట్ తెల్లారి దాకా పడిందేమో.
తెల్లారిన దాకా వర్షం, పది గంటలకేమో స్టార్ట్ అయిందిరా, తెల్లని దాకా వర్షమే.
అవును.
ఓడికైతే నిండా పోయింది, మన మడికట్లకి వెళ్ళి మొత్తం నీళ్ళే ఉన్నాయి. నిన్నే ఆ టబ్బులు తీసుకోపోతా నేను.
అవును, కొంచెం వస్తుంది.
నేను నిన్నే అన్నా,
విజయ నాది పోసుకో.
నేను ఇంట్లో పోయి విజయ దాంట్లో పోయి నేను తీసుకోపోతా. విజయ టబ్లో పోసి తీసుకొని నాయన. జొన్నలు నల్లగైనా నల్లగైనా విజయ్? ఏం కాలే కదా ఇప్పుడు బాగానే.
ఏం కాదు, మంచిగానే ఉంది.
ఒక కంకి చూద్దాం ఏదన్నా ఒక ఇక్కదే
పొద్దు మీకు గిట్టుకు పడితే.
మంచిగా ఉన్నాయి, జర నలుపు కాలే కదా, మంచిగా ఉన్నాయి. ఇంకొక రెండు మూడు రోజులు ఇట్లే ఉంచితే మాత్రం నల్లగా అవుతుండేరా.
నల్లగా అవుతుంది.
ఆ టబ్బికి అవుతుంది విజయ్.
తెల్లజొన్నలు తొందరగా నల్లగా అవుతుంది.
అవును.
వారు
తిన్నా.
నాయన కూర్చో, అన్నం తిని కూర్చో.
ఇంకోటి ఎక్కడ లేక పని చేయాలి. మా నాయనమ్మ రొట్టి
నాన్నమ్మ కంటిచ్చిరా బాబుడా, తినండి. నాన్నమ్మకు అబ్బాయింది కాబట్టి జ్వరం వచ్చింది కదా, గాలి కూర్చుంటే సర్ది అవుతుంది కదా, సర్ది దగ్గ అవుతుంది కదా, లోపలనే ఇచ్చిరా సరేనా? అన్నం కూర్చొని తినమని చెప్పు. చెల్లెలు బతుకుందా ఏం చేస్తుందో చూసిరా అట్లే మంచిగా. మంచిగా అవుతుంది.
ఒకటే ఒకటే.
ఫస్ట్ నేను ఆటో కాల్ చేసి వస్తున్నారు ఇంటికాడ.
అన్న తినువరా?
అన్నం నాయన సగం కోసినామా, చిన్న సగం కట్ చేసినామా?
కట్ చేసినాము.
ఇంకా రెండు ఆటోలు అవుతుండొచ్చా నాయన? రెండు ఆటోలు అవుతుండొచ్చు కదా, ఒక ఆటో అయింది ఇప్పటికి. ఇంటికాడ కాల్ చేసి తిందనా తినిపోదునా మరి?
తినిపో.
తినే పోదునా? సరే అన్నం పెట్టు విజయ్ నాకు కొద్దిగా పెట్టు
అన్నం పెట్టు విజయ. మంచిగుందా?
బగారా రైస్. నాన్న ముంగలు జరుగు, నీకు అంత డిస్టెన్స్ కూర్చుంటే ఎట్లా తినే పెడుతుంది అమ్మ నీకు? ముంగలు జరిగి మంచిగా కూర్చోవాలి అమ్మ దగ్గరికి జరిగి. మీరు స్కూల్కి పోతురు నాన్న, ఇక్కడైనా ఇక్కడ చూడండి, మీరు మీ అన్నం మీరే తినాలి, అట్లా తినిపించుకోవద్దు సరేనా? మీకు ఎప్పుడు అలవాటు పడుతుంది తినడానికి? కష్టం అవుతుంది. అమ్మ లేకుంటుంది అనుకో, అమ్మ ఏదైనా వర్క్ చేస్తుంటుంది, అప్పుడు ఎట్లా చేస్తారు? మీకు ఆకలి అవుతుంటే మీరు తినడానికి నేర్చుకోవాలి కాబట్టి.
దానికి
ఇచ్చేసినావమ్మా? తింటుందా నాయనమ్మ? తిను నువ్వు తిను.
దా నీకు తినబెడుతుంది.
వానమోలు అవుతుంది నాయన, మళ్ళా వాన వస్తుందో ఎట్లనో. మన జొన్నల మీదనే ఉంది ఏం నాయన వానకు.
అవును.
జొన్నే నేర్దామని వారం రోజుల నుంచి చూస్తుంటే రోజు వర్షాలు పడుతున్నాయి. ఈ రోజు ఏరుదామని ఈ రోజు ఏరుతుంటే ఈ రోజు కూడా వాన మొగలు నిండా మూసుకుంది మొగలు.
మళ్ళీ ఇంటికాడ ఉన్నప్పుడు కొంచెం ఎండెళ్ళింది.
ఎప్పుడు వర్షం వస్తుందో తెలియదు. ఎండెళ్ళిందని చేనుకొచ్చి జొన్న నేరుతుంటే మళ్ళీ వాన మొగలు అవుతుంది.
అవును.
ఏమైందిరా?
ఈగ
నా మమ్మీ తినిబేటా నువ్వు? అమ్మా తేజస్వి తినాలి మంచిగా. చెల్లెమ్మని కొట్టినావా? కొట్టినామంటే అన్న చెప్తున్నాడు, చెప్పిండు నాకు, తేజస్వి చెల్లెల్ని కొట్టుతుంది అని చెప్తున్నాడు.
ఈరోజు పిల్లలు మంచిగా ఆడుకుర్రు.
మంచిగా ఆడుకోరు ఈరోజు. చేనుకు వస్తే పిల్లలకు సర్దులో దగ్గులు అవుతాయి. మరి రేపు పొద్దు వరకల్లా ఎట్లా, రేపు పొద్దున వరకల్లా ఎట్లుంటారు పిల్లలు?
ఏమో నిఖితోనే ఉన్నది.
నీకు సర్ది కానీ జ్వరం కానీ తెచ్చుకోకు నాన్న.
నిఖి చిన్న మమ్మీ
రెండు రోజులు హాలిడేస్ వచ్చినాయి. సాటర్డే వినాయక చవితి, ఈరోజు సండే, రెండు రోజులు హాలిడేస్ ఉన్నాయి.
సండే.
ఏం చెప్తున్నా, రేపు స్కూల్కి వెళ్ళాలి బేటా. మంచిగా ఆడుకో, అల్లరి ఎక్కువ చేయకు, మంచిగా ఆడుకో కదా మమ్మీ. మిట్టి మమ్మీ వారు కూర్చొని తిని.
అమ్మా
వరగాడు అయితే ఏడిచి ఏడిచి గణేష్ని పెట్టించుకున్నాడు అబ్బా ఇంటికాడ. పొద్దునుంచేమో ఏమనలేడు, మధ్యాహ్నం ఏమో నాకు కావాలి డాడీ అని ఏడుస్తాము.
నాకు కావాలి డాడీ, పొద్దున్న చేంజ్ చేసినావు నువ్వు అన్నట్టుంది.
పొద్దున్నుంచి ఏం చేసినావు, నువ్వు వద్దన్నావు కదా అంటే నేను మస్తు వద్దంట, నువ్వు తేవాలి కదా అంటుండు. నువ్వు తేవాలి కదా డాడీ, పొద్దున్నుంచి ఏం చేసినావు డాడీ అంటాను అంటున్నాడు. ఏడుసులు పెట్టిండు. ఏదన్నా కావాలంటే ఖచ్చితంగా ఇప్పించుకుంటాడు వరగాడు.
అవును,
నీకేం కొంచెం బెదిరిస్తుకుంటాడు కానీ వాడు మాత్రం అస్సలు వినడు.
ఇద్దరికి ఖచ్చితంగా కావాలి.
మమ్మీ తేజస్వి వరగాడు అయితే గట్టిగా పట్టుబడతారు, నాకు కావాలి అంటారు వాళ్ళు కదా మమ్మీ.
ఏదైనా
మమ్మీ కుర్కురే కావాలంటే నాకు కుర్కురే కావాలి కదా మమ్మీ.
సరే. ఫస్ట్ షాప్ కాడుకోదామంటది.
ఆడికి పోయినాక కూడా ఇంకొకటి నచ్చుకోదు, నాలుగైదు రకాలుగా కనిపిస్తాయి కదా.
లిలీరా
వాటర్ అంటే నాయన నాకు అన్నమేసి సరే తింటా నాయనప్ప. కూర్చోపా ఆటోలో సొప్ప కట్ చేయి నేను వచ్చేసరికి అలా.
సరే.
బెందులు ఏడేడు వచ్చినాయి చూద్దాం.
ఇగో ముఖానికి ఇట్లా కొంచెం మెడపంట అన్నీ వచ్చినాయి.
అరే రే బెందులు వర్గానికి కూడా నీకు చూద్దాం నా. ఇంకా ఇక్కడ కన్ను కాడ ఇక్కడ అవి జొన్నలా, అవి చిన్న చిన్న ఈ బొంత పురుగులు లాక్కున్నాయి.
తలకాయకు వచ్చింది ఈడ తలకాయకు.
అవును.
ఆ పురుగులు మన పైన వాడుతున్నాయి, ఇంకా జొన్న నేరుతుంటే అవి కురుపులు వస్తున్నాయి అన్నట్టు. నీకు కూడా తగిలింది అవి ఆ పురుగులు? నీకు కూడా బెందులు వచ్చేసినాయి. స్నానాలు చేసుకుంటే అయిపోతుంది.
విజయ వాటర్ పెట్టు.
ఆమా
రేపు ఎంతసేపు అవుతుంది విజయ్ ఇంకా అయిపోయినాక జొన్నేను?
మధ్యాహ్నం వరకు అయిపోతుంది తొందరగా వస్తే.
రేపు మధ్యాహ్నం వరకు ఏరితే అయిపోతుందా? సగం ఏరినామా ఈరోజు?
సగం అయిపోయింది, ఇంకా సగం ఉంది.
మంచిగా. ఈ కింద ఎన్ని ఉంది అందులోకి ఏమన్నా ఉండగల? మమ్మీ కాలు చాపుకుంది, ఏం లేకుండా ఇక.
ఏం కాదు, ఏం లేకపోతే రావు కానీ తక్కువ అవుతుంది. నిన్నటికా ఇవ్వాలంటే తక్కువ అవుతుంది.
ఇప్పుడు ఆటో సగం అయిందంటే రేపు ఆటో సగం అవుతుంది. కానీ ఈ సగం ఉంది కానీ ఆయన గొంగడి కింద రేపు ఒక ఆటో అయితే కంప్లీట్ అవుతుంది.
ఒక ఆటోనే అవుతుంది రేపు.
ఆటో నిండా తీసుకుపోతే.
ఒక ఆటో ఆటో నిండా తీసుకుంటే అయిపోతుంది.
నాన్న వస్తావా నువ్వు అమ్మతో ఉంటావా? ఇన్నే అమ్మ దగ్గర ఉంటావా? సరే సొప్ప కట్ చేయి నేను వచ్చేసరికి అలా, సరేనా?
బువ్వ నేను పెట్టిన బువ్వ తింటాడు.
అన్నం తీసుకుంటావా మరి?
అన్నం తింటావారు?
ఆకలి అయితే లేదా? సరే నీ ఇష్టం.
గోకకు బిడ బర్కకి తేలి
వాటర్ గినంగా ఉన్నాయి, మోటార్ గినంగా పెట్టాలా?
అవును, అన్నీ గిద్దెలు గిద్దెలు.
తాగే వాటర్ ఉన్నాయి. సరే కూర్చో నాన్న, అమ్మ దగ్గర కూర్చో. మరి సొప్ప కట్ చేస్తుంది అమ్మ, ఇక్కడ కూర్చొని ఆడుకో. డబ్బును వస్తాను నేను, బండి తీసుకొని వస్తా.
మూతల కూర్చున్నా ఆమె దానికి కొంచెం
మమ్మీ పోదమ్మా ఇంటికి పోదమ్మా. ఇప్పుడు చిన్న మమ్మీ చూర్రా, చెల్లెలు చూర్రా ఎంత మంచిగా ఉన్నది అలా. మంచిగా వండుకున్నది, మంచిగా ఆడుకున్నది.
ఉయ్యాల లేస్తే మంచిగా ఆడుకుంటుంది.
చీరతోటి ఉయ్యాల కట్టి అన్ని వేస్తే మంచిగా ఆడుకుంది.
ఇంటికాడ కూడా కట్టాలి ఒకటి.
కడదాం పో,
ఇంటికాడ కూడా చీరతోటి కట్టాలి నేను ఉయ్యాల.
కడదాం
ఎంత మంచిగా ఆడుకుంది మమ్మీ.
కడదాం. అబ్బో అబ్బో
పోదమ్మా ఇక పోతున్నాం రా. సొప్ప కట్ చేయి, పండ్ల మంచి కొడవలు తీసుకొని పోయి సొప్ప కట్ చేయిపో.
సరే.
సొప్ప మామూలుగానే కట్ చేయి.
ఏమన్నా ఏం బాబు దవాఖానకి ఇంత రూపాయలు ఏమో తెలియదు.
అమ్మ జర సుస్తైంది, దవాఖానకు చూపెట్టాలి. అమ్మ ఇంటికాడ దించేసిన కదా, చలి పెడుతుందంటే అమ్మ నాయన దవాఖానకు చూపిస్తాడే మూటలు అట్లా అని.
అవును, సరే పోదాం.
అందుకని నాయన దొరుకుతున్నాడు, లేకపోతే నాయన ఉంటుండే. పని ఆయన కూర్చో, ఎక్కు సీట్లో కూర్చో, అట్లే కూర్చో, మమ్మీ తన కూర్చో.
ఓ.
మెల్లగా మెల్ల మెల్ల ఆ పైన పట్టుకొని కూర్చో నాయన. సొప్ప కట్ చేసినావు?
కట్ చేసిన. ఏమైంది ఇంత లేట్ అయింది
వరగాడు ఏడుస్తున్నాడు వచ్చేటప్పుడు, అమ్మ కావాలి అమ్మ కావాలి అంటుండు.
ఎందుకు? ఆహా.
అమ్మ దగ్గరికి వెళ్ళి వచ్చినావు కదా మళ్ళీ అమ్మ కావాలి అంటున్నావు అంటే గోగుడు పెడుతుంది డాడీ నాకు అంటున్నానే. అంటే విజయ్ వాటర్ కాబెట్టి స్నానం చేపిస్తా కానీ ఏడవకు వర అంటానంటే మంచిగానే కూర్చున్నాడు.
ఆహా.
వస్తుంది.
అవును, అమ్మ చెట్లు ఉంది.
అమ్మకు కొంచెం జ్వరం వచ్చినట్లు అనిపిస్తుంది.
ఆహా.
నాయన హాస్పిటల్కి తొలుకుపోతానే, తొలుకోవాలి తొలుకోపోతా అంటుంటే నేను వస్తే పాలకు టైం అయిందని నేను తొందరగా వచ్చేసిన.
తోలుకపోయిందా? ఆహా. సరే, కొంచెం వేసిన ఇంకితుంది పాది.
సూపర్ తెచ్చేసినావు? సరే తీసుకోతుందా, తాడు తీసుకురా. గద గట్టి తాడు ఉందిరా ఇంకోటి, ఆడ ఉంటుంది చూడు, ఆడుకో డబ్బా కాడ. అవును పాలు వింటాం చూడు ఆడ లాస్ట్లో, అది కిందే ఈ తాడు కిందే ఆడ తీసుకురా. అట్లానే బ్లాక్ తాడే ఉంటుంది. కోలను లోపల కొట్టేసి ఒకటేసారి ఒక పని అయిపోతుంది కదా, చీకటి అయితే అవే పోతాయి కదా లోపలికి. గాతాడే ఇలా పోయేద్దా కొంచెం గడ్డి వేరే కాదు, గరక గడ్డి అంటారు చూడు అది.
వేయలేను
సరేదా మేత చెప్పది ఇచ్చేసినాక.
అంటే నువ్వు పాలు పిండేటప్పుడు నేను కోస్తా.
సరే నేను పాలు వింతుంటే నువ్వు అక్కడ కట్ చేస్తే అయిపోతుంది.